Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. దేశానికి అత్యధికంగా వర్షపాతాన్ని ఇచ్చే నైరుతి రుతుపవనాలు మరింత చురుగ్గా ముందుకు కదులుతున్నాయి. మంగళవారం మధ్యాహ్నం నాటికి అవి దక్షిణ అండమాన్ సముద్రం, నికోబార్ దీవులు, దక్షిణ బంగాళాఖాతాన్ని తాకినట్లు భారత వాతావరణ శాఖ తెలిపింది. రుతుపవనాల ఆగమనంతో గత రెండు రోజులుగా నికోబార్ దీవుల్లో భారీ వర్షాలు పడుతున్నాయని పేర్కొంది. కాగా రానున్న మూడు నాలుగు రోజుల్లో అండమాన్ నికోబార్ దీవులతో పాటు దక్షిణ అరేబియా సముద్రం, బంగాళాఖాతం మధ్య వరకు విస్తరించడానికి వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని ఐఎండీ చెప్పుకొచ్చింది. మే ఇరవై ఏడవ తేదీ నాటికి ఈ రుతుపవనాలు కేరళను తాకే ఛాన్స్ ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు. కాగా సాధారణంగా జూన్ ఒకటవ తేదీ నాటికి రుతుపవనాలు అండమాన్ను తాకుతాయి. కానీ ఈసారి మాత్రం అంతకంటే ముందుగానే వచ్చేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. అలా జరిగి రెండు వేల తొమ్మిది తర్వాత అంచనాల కంటే ముందే రుతుపవనాలు రావడం మళ్ళీ ఇప్పుడే. అప్పుడు మే ఇరవై మూడవ తేదీనే నైరుతి రుతుపవనాలు కేరళను తాకగా ఈసారి సాధారణ కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే ఛాన్స్ ఉందని ఐఎండీ పేర్కొంది. ఇక జూన్ పన్నెండవ తేదీ వరకు తెలంగాణలో నైరుతి రుతుపవనాలు తాకనున్నాయి. తెలంగాణలో ఈసారి సాధారణం కంటే అధిక వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాష్ట్రంలో మరో వారం రోజుల్లో అధిక ఉష్ణోగ్రతల ప్రభావం ముగియనుంది అని వాతావరణ కేంద్రం వెల్లడించింది.